Hallelujah, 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 hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాలము ఈ ఏడవ మాసము వాగ్దాన కూడికొచ్చిన మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ, దేవుని మహాకృపలో మరొక నూతన మాసములోనికి దేవుడు మనందరినీ ప్రవేశింపచేసినందుకు మనందరం రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా ప్రభువుని స్తుతిందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహాకృపలో ఈ ఏడవ నెల ఈ మొదటి దినము ప్రభు సన్నిధానములో ఇలాగ మనందరము కలిసి ప్రభువుని స్తుతించటానికి, ఆరాధించటానికి, దేవునిని మహిమపరచటానికి ప్రభు ఎందరికో లేని గొప్ప అవకాశమును, ధన్యతను ప్రభు మనకు అనుగ్రహించారు. గత ఆరు మాసాలు దేవుడు చేసిన ప్రతి మేలును మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి మనందరము కూడా నిండు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ ఉదయకాలము వాగ్దాన సందేశం కొరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని నేను చదువుతాను. మీరందరూ జాగ్రత్తగా చూడాలని మనవి చేస్తున్నాను. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన ఆరు మాసములు మీ దయగలిగిన హస్తాల చాటున మమ్మల్ని అందరినీ సజీవులుగా కాపాడినందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ పెనియేలు పరిచర్యల పక్షముగా ఈ ఉదయకాల వాగ్దాన సందేశం కొరకే నీ సన్నిధికి ఆశతో వచ్చిన బిడ్డలందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వినుచున్నారో వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను మీరు జరిగించి ఈ మాసమంతా కూడా మీ ఎడతెగని వాత్సల్యతను వారి ఎడల, వారి కుటుంబముల ఎడల మీరే అనుగ్రహించి నాయన, ఇంతదనుక పాటల ద్వారా, ఆరాధన ద్వారా మీ నామమును మహిమపరచడానికి మీరు కృప చూపించా. ఈ సమయంలో చదవబడిన వాక్య భాగము ద్వారా మీరే మా అందరితోనూ మాట్లాడి బలపరిచి, ఆదరించి, ధైర్యపరిచి, విశ్వాసములో మమ్మలను స్థిరపరిచి మీ ఉన్నతమైన కార్యాలు మా అందరి జీవితాల్లో మీరు జరిగించమని ఈ ఉదయకాలము ఈ యొక్క సందేశము ద్వారా మమ్మల్ని అందరినీ మీ వాగ్దానము చేత బలపరచమని, ప్రతి ఆటంకపరచు ఆత్మలను యేసు నామములో గద్దిస్తు మీ సజీవమైన హస్తాలకు మమ్మల్ని మేము అప్పగించుకొనుచుండగా మీరే మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి మీ అందరు కూడా క్రీస్తు నామములో ఈ జూలై మాసం యొక్క శుభాలను తెలియచేస్తున్నాను. ఈ జూలై మాసము మొదటి రోజు మొదలుకుని చివరి రోజు వరకు దేవుడు తన ఉన్నతమైన కార్యాలను, తన వాగ్దానములను మన జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేస్తున్న మాట ఈ ఉదయకాలము వాగ్దాన సందేశంగా, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. నిన్నటి పునరుద్ధాన ఆరాధనలో కూడా ఆయన నమ్మదగిన దేవుడు అని మనం అనేక విషయాలు నేర్చుకున్నాం. ఈ మాసము దేవుడు వాగ్దానము చేస్తున్న మాట, ఆయన ఎంతైనా మన ఎడలంట ఆయనకి ప్రతి దినము కూడా నూతనముగా వాత్సల్యత పుడుతుందంట. మన మీద ఆయనకి రోజు రోజుకి ప్రేమ కలుగుతూ ఉందంట. కానీ లోకములో మనం చూస్తే రోజు రోజుకి ఏమవుద్ది? ప్రేమ తరిగిపోద్ది, ప్రేమ కరిగిపోద్ది. కానీ దేవునికి మన ఎడల అనుదినము ఆయన నూతనమైన వాత్సల్యాన్ని కలిగి ఉన్నాడు అంటూ అన్నాడు, నీవెంతైనా కూడా నమ్మదగిన దేవుడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ జులై మాసంలో మనము దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన నమ్మదగిన దేవుడు. దేవుడు మనందరి జీవితాల్లో ఎన్నో వాగ్దానాలు దేవుడు చేసి ఉన్నాడు. దేవుడు ఆ వాగ్దానాలను ఆయన నెరవేరుస్తున్నాడు. గడిచిన ఆరు నెలలు దేవుడు మనల్ని కాపాడి, సంరక్షించి, ఆహారం ఇచ్చి, వస్త్రమునిచ్చి, నివాసమునిచ్చి, మన ప్రయాణాలలో, మన పనులలో, మన సమస్త విషయాలలో ఆయన నమ్మదగిన దేవుడిగా ఉండి మరొక మాసములోనికి మనందరినీ ఆయన నడిపించినటువంటి నమ్మదగిన దేవునికి రెండు చేతులు పైకెత్తి మరొకసారి కృతజ్ఞతలు చెల్లిందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు ఎంత నమ్మదగినవాడు అని అంటే ప్రవక్త చెప్తున్నాడు, ఎంతైనా కూడా ఆయనను నమ్మొచ్చు. ఆయనని ఎంతైనా కూడా మనము నమ్మితే, ఆయన ఎంత నమ్మినా ఆయన మనలను వంచేవాడు కాదు, మోసం చేసేవాడు కాదు. ఆయనను మనము ఎంత నమ్మితే అంతగా ఆయన నమ్మదగిన వాడుగా ఉండి మన జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. చాలా పర్యాయాలు మనుషుల మీద నమ్మకం పెట్టుకుని ఉండొచ్చు, కానీ మనము ఎవరిని నమ్మినా, ఎవరి యందు నమ్మిక ఉంచినా మనము మోసపోతాము, వంచించబడతాము. మన జీవితంలో నష్టాన్ని లేక మన జీవితంలో శ్రమల పాలవుతాం. కానీ దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు, దేవునిని మనం గనుక నమ్మగలిగితే ఆయన ఎంతైనా కూడా నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుదాం.
వాగ్దానం చేసిన వాడు
వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు గనుక
నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై
నిరీక్షణ విషయమై మనము ఒప్పుకున్నది నిశ్చయముగా పట్టుకుందుము.
మనం ఒప్పుకొనినది నిశ్చయముగా పట్టుకొందుము.
దేవునికి స్తోత్రం. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. చాలా మంది వాగ్దానాలు చేస్తారు, కానీ వాగ్దానాలను ఏం చేయలేరు, నెరవేర్చలేరు. వాగ్దానాలు చేయాలనే మనస్సు వాళ్ళకున్నా, చేయాలనే ఆశ వాళ్ళు కలుగున్నా, వాళ్ళకి చేసే స్తోమత, స్థితి, సామర్థ్యము ఉండదు. కానీ మన దేవుడు ఎవరు అని అంటే ఆయన వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడైనా, వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన సామర్థ్యము కలిగినటువంటి శక్తి కలిగిన దేవుడైనా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక వాగ్దానము చేసిన దేవుడు మర్చిపోయేవాడు కాదు. ఆయన మాట ఇచ్చి తప్పడానికి ఆయన నరుడు కాడు అని బైబిల్ చెప్తుంది. ఆయన ఏది చెబుతాడో, ఆయన ఏది వాగ్దానం చేస్తాడో ఆ వాగ్దానాన్ని అక్షరాలుగా మన జీవితంలో ఆయన నెరవేర్చే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఈ వాగ్దాన సందేశం వింటున్న మీ జీవితాలలో మీరు ప్రభువుని గనక నమ్మగలిగితే, ప్రభు యందు నమ్మిక ఉంచగలిగితే ఆయన వాగ్దానాలను నెరవేర్చే దేవుడండి ఆయన. దేవునికి స్తోత్రం. ఈ పెనియేలు పరిచర్యలో దేవుడు ఎన్నో వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలను దేవుడు నెరవేర్చిన దేవుడు. మీ జీవితాలలో, మీ కుటుంబాలలో, మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి అనుభవాలలో దేవుడు ఎన్నో వాగ్దానాలు ఆయన నెరవేర్చిన దేవుడు. ఈ ఆరు మాసాలు ఎలాగైతే మనల్ని నమ్మదగిన దేవుడు కాపాడి సంరక్షించి మనలను సజీవులుగా ఈ ఏడవ మాసంలోనికి, అంటే సంవత్సరములో అర్ధ భాగం ఏమైపోయింది? గడిచిపోయింది. ఈ గడిచిపోయిన కాలమంతటిని గనక మనము జ్ఞాపకము చేసుకుంటే ప్రతి విషయములో ఆయన ఎలా ఉన్నాడంటే నమ్మదగిన వాడుగా ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎంత నమ్మొచ్చండి ఆయన్ని? మనుషులైతే ఇంతవరకు నమ్మొచ్చండి వాళ్ళని, లేకపోతే చాలా మంచి వాళ్ళు అంటే వాళ్ళు నమ్మండి అంటారు. కానీ తీరా చూస్తే జరిగేది ఏంటి? కానీ బైబిల్ చెప్తుంది, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనము వెంబడిస్తున్న దేవుడు, మన పితరులకు వాగ్దానము చేస్తున్న దేవుడు, నేటి దినాలలో మనతో మాట్లాడుతున్న దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మన పితరులకు వాగ్దానము చేసి ఆ వాగ్దానాన్ని మళ్ళీ ఆయన ఏం చేశాడు తెలుసండి? జ్ఞాపకము చేసుకున్నాడంట. ఆయన జ్ఞాపకము చేసుకున్నాడు. మనం జ్ఞాపకం చేయాలి అండి, మీరు ఇలా అన్నారు కదా, మీరు ఈ మాట ఇచ్చారు కదా అని మనం వాళ్ళకి ఏం చేయాలి? మాట ఇచ్చిన వాళ్ళకి జ్ఞాపకం చేయాలి. కానీ దేవుడంట మనం జ్ఞాపకము చేయకపోయినా, ఒకవేళ మనం మర్చిపోయినా, వాగ్దానం చేస్తున్న దేవుడు జ్ఞాపకము చేసుకుని ఆ వాగ్దానమును మన జీవితంలో ఆయన నెరవేరుస్తాడు. ఒకసారి మీకున్న దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాలు బట్టి రెండు చేతులు పైకెత్తి ఏదైతే మీరు ఆశించి ఈ మాసములో మీ జీవితాలలో జరగాలని విశ్వసిస్తూ ఈ వాగ్దాన సందేశ కూడికకొచ్చిన మీరందరి జీవితాల్లో దేవుడు ఆ వాగ్దానాలు నెరవేర్చినట్లు రెండు చేతులు పైకెత్తి ఆ మనసారా నమ్మదగిన దేవుణ్ణి మనందరము స్తుతిందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. నమ్మదగిన దేవుణ్ణి మనం గనక నమ్మగలిగితే, విశ్వసించగలిగితే, ఆయన యందు నమ్మికుంచినప్పుడు నువ్వెన్నడూ సిగ్గుపడవు. ఆయన యందు నమ్మికుంచినప్పుడు ఆయన ఎన్నడూ మనల్ని వంచించేవాడు కాదు, ఆయన ఎన్నడూ మనల్ని నిర్లక్ష్యం చేసేవాడు కాదు, ఆయన మోసము చేసేవాడు కాదు. ఆయన మన ఎడల అనుదినము వాత్సల్యత కలుగుతుందంట. దేవునికి స్తోత్రం. అనుదినము మన ఎడల ఆయనకి ప్రేమ కలుగుతుందంట. కనుక దేవుడు ఈ జులై మాసములో ఆయనను యందు నువ్వు నమ్మికుంచితే ఆయన చేసే కార్యాలు మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం. తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుదాం. తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం.
అయితే ప్రభు అయితే ప్రభువు నమ్మదగిన వాడు,
అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్ములను స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును.
ఆయన మిమ్మల్ని స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడు.
ఒకసారి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి. నమ్మదగిన దేవుని యందు మనము నమ్మిక ఉంచితే ఆయనను ఎంతైనా మనము నమ్మొచ్చు. అంత నమ్మదగిన దేవుడు మీ జీవితాలలో ఆయన ఏం చేస్తాడనంటే ఈ మాసములో మిమ్మల్ని స్థిరపరచబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఆరు మాసాలు మీ జీవితంలో స్థిరత్వం లేదేమో. ఈ ఆరు మాసాలు మీ జీవితంలో అనేకమైన పరిస్థితులు గుండా మీరు వెళ్ళుండొచ్చు. మీ జీవితంలో కష్టాలు, శ్రమలు, పరిస్థితులు అనుకూలంగా లేనటువంటి సందర్భాలు మిమ్మల్ని స్థిరత్వం లేకుండా సంచలనమైనటువంటి స్థితిలోనికి ఒకవేళ నెట్టివేసి ఉంటే, ఒకవేళ పరిస్థితులను బట్టి కృంగిపోయి ఉంటే, దేవుడు ఈ జులై మాసంలో ఆయన వాగ్దానము చేస్తున్న నమ్మదగిన దేవుడు మిమ్మల్ని స్థిరపరుస్తాను, మీ కుటుంబాన్ని స్థిరపరుస్తాను, మీ పిల్లలను స్థిరపరుస్తాను, మీ వ్యాపారాలను స్థిరపరుస్తాడు, మీ చేతి పనులను స్థిరపరుస్తాడు, మీ భవిష్యత్తును దేవుడు స్థిరపరుస్తాడు, మీ ఉద్యోగాన్ని దేవుడు స్థిరపరుస్తాడు, మీ పనిని దేవుడు స్థిరపరుస్తాడు. ప్రతి విషయంలో కూడా ఆయన మనల్ని ఏం చేస్తాడంటే స్థిరపరుస్తాడు. దేవునికి స్తోత్రం.
కొంతమంది భక్తిలో స్థిరత్వం ఉండదు, కొంతమందికి జీవితంలో స్థిరత్వం ఉండదు, కొంతమందికి విశ్వాసములో స్థిరత్వము. అయితే ఈ మాసము స్థిరత్వము లేని మీ జీవితాలను, స్థిరత్వము లేని మీ పరిస్థితులను, అస్థిరమైన నీ జీవితాన్ని, అస్థిరమైన మీ పరిస్థితులను దేవుడు నమ్మదగిన దేవుడు స్థిరపరచబోతున్నాడు. ఆయన స్థిరపరచబోతున్నాడు. నీ కుటుంబాన్ని స్థిరపరచబోతున్నాడు. నీ పరిస్థితులను దేవుడు స్థిరపరచబోతున్నాడు. మీ జీవితంలో ప్రతి పరిస్థితిని ఆయన ఆయన స్థిరపరిచే దేవుడు. ఆయన మనల్ని ఎలా స్థిరపరుస్తాడంటే నిత్యము కదలని సియోను కొండవలె. ఆమేన్ చెప్పండి. ఎప్పుడైనా కొండ కదలడం చూసారా? ఆ? కొండ కదిలిపోయిందండి, కొంచెం అటు జరిగిందండి, ఇటు జరిగింది. అది ఎప్పటికి అలాగే స్థిరంగా. అలాగే దేవుడు ఈ మాసములో ఈ మొదటి దినము నమ్మదగిన దేవుడు మనల్ని స్థిరపరిచే దేవుడు, మనల్ని స్థిరపరిచే దేవుడు ఆయన. ఆయన స్థిరపరిస్తేనే మనం స్థిరపరచబడతాం. ఆయన మనల్ని విడనాడే దేవుడు కాదు, ఆయన మనల్ని స్థిరపరుస్తాడు. మీ జీవితంలో స్థిరత్వం లేని పరిస్థితులైనా, స్థిరత్వం లేని అనుభవాల గుండా వెళ్తున్నా దైవజనుడిగా ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మీ కుటుంబాన్ని స్థిరపరచబోతున్నాడు. ఆయన స్థిరపరిచే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే అనేక మంది స్థిరత్వం లేని వారు, అనేక మంది అస్థిరమైనటువంటి స్థితిలో ఉన్న వారిని వారిని దర్శించి వారిని దేవుడు స్థిరపరిచిన దేవుడు. అదే దేవుడు ఈ జులై మాసంలో, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆరు మాసాలు గతించిపోయినాయి. ఈ ఏడవ మాసములో ఈ మొదటి దినము దేవుడు వాగ్దానం చేస్తున్నవాడు నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఆయన స్థిరపరిచే దేవుడు. రెండోదిగా జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన స్థిరపరచడమే కాదంట, దుష్టత్వము నుండి కాపాడతాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే దుష్టుడి నుండి కాపాడుతాడు, అపవాది నుండి కాపాడుతాడు, శ్రమల నుండి కాపాడుతాడు, బలహీనతల నుండి కాపాడుతాడు, ప్రకృతి వైపరీత్యాల నుండి కాపాడుతాడు, తెగులుల నుండి కాపాడుతాడు. ఆయన మనలను కాపాడేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు క్రీస్తునందు నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. మాట ఇచ్చి ఆయన మర్చిపోయేవాడు కాదు, మాట ఇచ్చి నిర్లక్ష్యం చేసేవాడు కాదు. ఆయన మాట ఇచ్చాడా ఖచ్చితంగా ఆ మాటను ఆయన నెరవేరుస్తాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ప్రయాణాలలో, నీ యొక్క రాకపోకల్లో, నీ ప్రతి పరిస్థితిలో కూడా ఆయన మనల్ని సంపూర్ణంగా స్థిరపరచడమే కాకుండా మనల్ని ఆయన సంపూర్ణంగా కాపాడగలిగిన. ఈరోజు రోడ్డు మీదకి వెళ్తే పరిస్థితులు ఎంతో భయంకరంగా ఉన్నాయి. ఎటు చూసినా ఆపదలే, ఎటు చూసినా అపాయాలే, ఎటు చూసినా పరిస్థితులు ప్రియులారా అనుకూలమైనవేమీ లేవు. అయినా కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను కాపాడుతాను, నేను కాపాడుతాను. ఇశ్రాయేలులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడండి. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, ఎంత నమ్మదగిన దేవుణ్ణి కలిగి ఉన్నాం. చాలాసార్లు రాత్రాలు వాళ్ళని పెడతారు, ఎవరిని? కాపలాదారులను పెడతారు. మేము మీటింగ్స్కి వెళ్ళి లేట్ టైంలో వస్తుంటే వాళ్ళు కర్రట్టుకునేలాగా చెప్పాలి, కునుపాట్లు పడిపోతూ ఉంటారు. వెళ్ళి కేక వేసినా కూడా వాళ్ళు పలకరు, నిద్రపోతారు. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు అంటండి. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, నిన్ను కాపాడే దేవుడు. ఆయన కునుకడు, నిద్రపోడు. ఆయన నిన్ను నీ కుటుంబాన్ని కాపాడి దుష్టత్వము నుండి, దుష్టుడి నుండి, ఆయన చెప్పాలి, దుష్టుడు ఎవరిని మృంగుదునా అని. ఏ కుటుంబాన్ని నాశనం చేద్దామా, ఎవరిని నాశనం చేద్దామా? ఇక దుష్టుడి పనేంటి? నాశనం చేయడమే. దుష్టత్వములోనికి, దుష్ట సాంగత్యము మంచి నడవడికను కూడా ఏం చేస్తుంది? చెడిపేస్తుంది. కనుక దుష్టుని సహవాసం మనము, దుష్టత్వముతో మనం సహవాసం చేయకూడదు. దుష్టుడి నుండి దేవుడు ఏం చేస్తాడంటే మనలను కాపాడే దేవుడు, మనల్ని తప్పించే దేవుడు. క్రీస్తునందు ప్రియులారా, యిర్మీయా ప్రవక్త తెలియచేస్తున్న మాట, అనుదినము నీ ఎడల, నీ కుటుంబం ఎడల, నీ బిడ్డల ఎడల, మనందరి ఎడల దేవుడికి అనుదినము ఏం కలుగుతుందంటే నూతనమైన వాత్సల్యం. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఇంతకాలము ఇంకా ఆయన నమ్ముకోలేదేమో, ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. ఈ ఉదయకాలమైన ఆయన యందు నమ్మిక ఉంచండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి. దేవుడు మీ జీవితాల్లో మిమ్మలను సంపూర్ణంగా స్థిరపరిచి దేవుడు మిమ్మలను కాపాడే దేవుడు. మనలను ఆరు నెలలు ఆయన కాపాడి ఏడవ నెలలోనికి మనల్ని ఆయన సజీవులుగా నడిపించిన దేవుడు ఈ నెలంతా కూడా ఈ వాగ్దానమును, ఆయన నూతనమైన వాత్సల్యతను మీరు అనుభవించుదురుగాక, మీ జీవితాల్లో నెరవేరునుగాక, వాగ్దానాలను దేవుడు మీ జీవితంలో అనుగ్రహించునుగాక. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు ఈ మాసము మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, దయచేసి మోకరిందాం. ప్రభు సన్నిధానంలో గడిచిన ఆరు నెలలు దేవుడు ఎలా కాపాడాడు, దేవుడు ఎలాగూ నిన్ను స్థిరపరుచుకుంటూ వచ్చాడు, ఎలాగూ దేవుడు మన జీవితంలో తన వాత్సల్యతను ఆయన కనపరుస్తూ వచ్చాడు.
ఆయన కృప వెంబడి కృపను అనుగ్రహిస్తూ తన వాగ్దానమును నెరవేర్చగలిగినటువంటి నమ్మదగిన దేవుడు. ఆయన యందు నమ్మికుంచుదాం. దేవుడు అద్భుతమైన కార్యాలు ఈ వాగ్దాన కూడికలో ఈ మొదటి దినము దేవుడు మీ జీవితాల్లో ఆయన చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. చివరికి ఆత్మీయ తల్లి గారు ప్రార్థన చేస్తారు, నేను దీవెనిస్తాను. అందరం ప్రార్థనలో ఏకీభవిందాం.
స్తుతుల మీద ఆసీనుడా, పరిశుద్ధుడా, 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 ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అపారమైన మీ ప్రేమలో కృపలో గత ఆరు మాసాలు మమ్మలను కాచి కాపాడి సంరక్షించి ప్రభువా ఏడవ మాసములో మమ్మలను ప్రభువా అడుగు పెట్టించిన గొప్ప తండ్రి నైనా, ఆరు మాసాలు నీ వాగ్దానంతో మమ్మల్ని ఎలాగూ నడిపించితివో నీ కృపలను జ్ఞాపకం చేసుకుంటూ నిండు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఏడవ మాసము నీ వాగ్దానము కొరకే, నీ మాట కొరకే నీ పాదముల దగ్గరకు వచ్చి ఉండగా ప్రభువా నువ్వు సెలవిచ్చిన మాట చొప్పున వందనాలు. మా కొరకు నువ్వు నాయన అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి కూడా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి నైనా, నిన్ను ఎంతైనా నమ్ముకోవచ్చును ప్రభువా. నమ్మదగిన దేవుడు తమ జీవితాల్లో నమ్మకమైన కార్యాలు చేస్తాడని ప్రభువా, నమ్మదగిన దేవుడు కాపాడుతాడని, స్థిరపరుస్తాడని ప్రభువా మాకు ఇచ్చిన ఆధ్యాత్మికమైన ధైర్యాన్ని బట్టి, భరోసాను బట్టి నైనా నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీలాగా ధైర్యపరిచేవారు నైనా, నీలాగా అభయమిచ్చేవారు ఎవ్వరూ లేరు నాయన. నిజమే ప్రభువా, జీవితాల్లో ప్రభువా స్థిరత్వం లేకుండా ఎందరో బ్రతుకుతున్న ఈ దినాల్లో ప్రభువా నీ బిడ్డల పక్షాన నువ్వు జ్ఞాపకం చేసుకొని స్థిరపరుచుతాను అని సెలవిచ్చిన దేవుడు, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు నాయన. నిశ్చయముగా ఎవరెవరి బ్రతుకులు స్థిరత్వాలు లేవో, ఆర్థిక పరిస్థితులు, ఆత్మీయ పరిస్థితులు, దేవానికి వందనాలు నైనా. నైనా ప్రతి ఒక్కరి కుటుంబం, ప్రతి ఒక్కరి జీవితం కూడా మీ నామములో స్థిరపరచబడినట్లుగా, ఈ వాగ్దానం ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకొనున్నట్లుగా సహాయం దయచేయండి నాయన. నమ్మదగిన దేవుడు దుష్టత్వాన్ని నుండి కాపాడుతాడని సెలవిచ్చావు ప్రభువా. నాయనా మమ్మల్ని కాపాడుటకు కునుకక నిద్రపోక రేయింబగళ్ళు ప్రభువా నీకు వందనాలు నాయనా. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని మమ్మల్ని ఎంతో కంటికి రెప్పలా కనుపాపలా కాపాడుచున్నందుకు వందనాలు. ప్రతి దుష్టత్వము నుండి ఆరు మాసాలు కాపాడిన గొప్ప తండ్రివి ప్రభువా, ఈ ఏడవ మాసములో కూడా ఏ దుష్టత్వము ప్రభువా బిడ్డలను అంటకుండా, అయా కుటుంబాలను అంటకుండా, అయా సంఘాలను అంటకుండా, అయా నీ బిడ్డలైన వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
నాయనా. ప్రతి దుష్టత్వాన్ని నుండి కాపాడుమని ప్రార్థన చేస్తున్నాను. కాపాడుతానని అభయం ఇచ్చావు నాయన, స్థిరపరుస్తానని అభయం ఇచ్చావు నాయన. ఎంతైనా నమ్మదగిన దేవుడునని ప్రభువా నాయన వాగ్దానాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మరి మాసములో ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ, ప్రతి చంటి బిడ్డ, ప్రతి యవనస్తుడు కూడా నమ్మకమైన నీ కృపతో నమ్మదగిన వారుగా ఉండడానికి సహాయం చేయండి. విశ్వాసములో, ప్రార్థనలో, వాక్యములో, అలాగుననే ఆత్మీయమైన ఎదుగుదలలో ప్రతి ఒక్కరూ నమ్మకంగా ఉండడానికి కృప చూపించండి ప్రభువా. వారు ఆశించిన కార్యములు సఫలమగునట్లుగా నమ్మదగిన నీ దే నాయనా నీ సన్నిధిలో ప్రతి పనిని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. స్థిరపరిచే దేవుడు ప్రభువా, ప్రతి బిడ్డను స్థిరపరచండి అయ్యా నాయనా. బిడ్డలు పనులకు వెళ్తుండగా తోడుగా ఉండండి దేవా, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి నాయన. బిడ్డలు కాలేజీలకు వెళ్తుండ తోడుగా ఉండండి, దుష్టత్వము నుండి కాపాడండి నాయన. బిడ్డలకు క్షేమమును కలుగ చేయండి, చంటి బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి నాయన. ఈ వర్షకాలం అంతటా కూడా ప్రతి ఒక్క కుటుంబము నీ కృపతో కాపాడబడును గాక. ఏడవ నెల మొదటి దినం మొదలుకొని చివరి దినం వరకు నాయనా నీ నమ్మకత్వములో నమ్మకమైన కార్యాలు చూచున్నట్లుగా ప్రతి వారి మనోనేత్రాలు తెరవబడునుగాక, ప్రతి వారి విశ్వాసము దృఢపరచబడునుగాక, ప్రతి వారి ప్రార్థనా జీవితము బలపరచబడునుగాక అని దేవా స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభువా. నైనా నీ వందనాలు. నమ్మదగిన దేవుడు నాతో ఉన్నాడు, నమ్మదగిన కార్యాలు చేస్తాడు అన్న గొప్ప భరోసా ప్రతి ఒక్కరిలో ధైర్యమును నింపునుగాక. అట్టి ధైర్యంతో మరి ఒక నెల ప్రభువా మంచి కార్యాలు చూడగలుగునట్లు, గొప్ప కార్యాలు చూడగలుగునట్లు, ఘన కార్యాలు పొందుకోగలుగునట్లు ఘనమైన దేవా, ఘనమైన నీ నామాన్ని స్తుతిస్తూ నాయన నాయన ముందుకు సాగిపోయేటువంటి ధైర్యం అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. పెనుయేలు పరిచర్యలు దీవించు నాయన. నమ్మదగిన దేవుడా, ఇంతవరకు నమ్మకముగా నడిపించిన తండ్రి నీకు వందనాలు. ఏడవ మాసం కూడా ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమం కూడా, మందిర పరిచర్యలు కూడా, మందిర పనులు కూడా నమ్మకముగా ఆశీర్వాదకరముగా జరుగునుగాక. దేవా, నువ్వు అప్పగించిన ప్రతి కుటుంబము కూడా కాపాడబడునుగాక. నువ్వు అప్పగించిన ప్రతి బిడను, ఆత్మను ముద్ర వేసి భద్రంగా నమ్మకంగా కాపాడబడునుగాక. ఎవరు ప్రభు బలహీనపడకుండానట్లు, నిరుత్సాహపడకుండానట్లు, నమ్మదగిన దేవుని సన్నిధిలో నమ్మకమైన కార్యాలు చూడగలుగునట్లు వారి కనులు వెలిగించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. దీవించండి, ఆశీర్వదించండి, పరిచర్యను ఆశీర్వదించండి, పరిచర్యను ఆశీర్వదించండి, కుటుంబాలు ఆశీర్వదించండి, యజమానులు ఆశీర్వదించండి, స్త్రీలను ఆశీర్వదించండి, పురుషులను ఆశీర్వదించండి అయ్యా. అయ్యా బిడ్డలను ఆశీర్వదించండి. నీ కృప చేత నీ బిడ్డలందరినీ నాయన బలపరచబడుదురుగా. కానీ ఏ దుష్టత్వములోనూ ఎవరు పడకుండానట్లుగా నీ బలిష్టమైన చేతులకు అప్పగించుకున్నట్లు కృప చూపండి. స్థిరత్వము లేని బ్రతుకులో ఈ మాసమందు ప్రతి ఒక్కరి జీవితాలు స్థిరపరచబడునుగాక అని అపవాది తంత్రాలన్నీ యేసునామములో గద్దిస్తున్నాను నాయన. సమస్త జ్ఞానమునకు మించిన నీ సమాధానము చేత, నీ కృప చేత సంఘాన్ని బలపరిచి నడిపించుమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్యత సహవాసము, ఆయన సన్నిధి తోడు కాపుదల కూడిన మనకును, ఈ పరిచర్యలకును, ఈ వర్తమానాలు వినుచున్న ప్రతి కుటుంబమునకును నమ్మదగిన దేవుడు తోడై నడిపించునుగాక. ఆమేన్.